తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా నంబర్ 9160556916.
నమస్తే, welcome to OKTV Entertainment. మరో సరికొత్త బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. సో నిన్నటి వరకు చూసాము, టాస్క్లు అయ్యాయి, నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. సరే అంతా ఫ్రీగానే ఉంది కదా, ఈ రోజు నుంచి సరిగ్గా గేమ్ ఆడతారేమో చూద్దాం అనుకుంటే లేదు, గొడవలు మళ్ళీ మొదలు పెట్టేశారు. ఇప్పుడు మనందరికీ కూడా దివాళీ ఒక వారం తర్వాత వస్తుంది, కానీ బిగ్ బాస్ హౌస్ లో మాత్రం దివాళీ ఒక 1 వీక్ ముందే వచ్చేసింది అనమాట. అంటే సరే ఇంతకు ముందు వరకు బిగ్ బాస్ హౌస్ ఎలా ఉండేదంటే లైబ్రరీ లాగా సైలెంట్ గా ఉండేదన్నమాట. ఇప్పుడు దివాళీకి పేల్చే టపాసుల్లాగా గట్టి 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 గట్టిగా మూత మోగిపోతుంది, అసలు మామూలుగా లేదు. అంటే ఎవరన్నా కొంచెం శాంతిగా ఉండి, ఎవరన్నా కొంచెం పీస్ఫుల్ గా మాట్లాడతారు, రిపీట్, ఎవరైనా కొంచెం కామ్ గా ఉండి అట్లా మాట్లాడతారా అంటే లేదు. ఒకటే అంటే మాట్లాడమే, ఎత్తుకోవడమే, ఆ పిచ్చి వేరే లెవెల్లో ఉండిపోతుంది అనమాట. అంటే జనరల్ గా మాట్లాడుకోవడం మర్చిపోయినట్టున్నారు బిగ్ బాస్ హౌస్ లో అందరూ. ఇంతకు ముందు ఉన్న కంటెస్టెంట్లకు కూడా పాపం ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీల వల్ల కొంచెం ఏదో కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది కొద్దిగా. ఇంతకుముందు వాళ్ళు కనీసం విని ఏదో మాట్లాడడానికి ట్రై చేసేవాళ్ళు, కమ్యూనికేషన్ అనేది ఉండేది. ఇక్కడ మాటలు ఏం లేవు, ఇంకా అరుపులే గట్టి గట్టిగా, అంటే స్టార్ట్ చేయడమే గట్టి గట్టిగా అరుచుకోవడంతో స్టార్ట్ చేస్తారు. దాన్నే వీళ్ళు మళ్ళీ రిటర్న్ లో క్వశ్చన్ చేస్తే ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటే నా గొంతే ఇంత, నా అరుపే ఇంత అన్నట్టుగా మాట్లాడుతున్నారు అందరూ. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ అగైన్ madhuri వల్లే ఈసారి కూడా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అయితే దక్కిందనమాట. నిన్నటి వరకు మనం madhuri ఏదో అరుస్తుందిలే, ఏదో చేస్తుందిలే అని అనుకున్నాము, కానీ ఈ రోజు for the first time Madhuri ఏదో పాపం నవ్వించాలని ట్రై చేసింది హౌస్ లో. నిన్నటి వరకు సరేలే ఇంకా ఇష్యూస్ అన్ని ఈవిడ వెళ్ళే అనుకున్నప్పుడు ఈ రోజు మళ్ళీ వచ్చి లేదు నేను కూడా కొంచెం ఫన్ క్రియేట్ చేయగలను అన్న ఒక ఒపీనియన్ అయితే క్రియేట్ చేసింది అనమాట అందరిలో. సరే స్టార్టింగ్ లో అందరూ హ్యాపీగానే ఉన్నారు, బాగున్నారు అన్నప్పుడు కరెక్ట్ పర్సన్ ని చూస్ చేసుకుంది. సంజన దగ్గరికి వెళ్ళి మన ఇద్దరం ఒక ప్రాంక్ చేద్దాం, నువ్వు నా దగ్గరకు వచ్చి నేను నిన్ను అడుగుతాను, నిన్ను కాదు డైరెక్ట్ గా కాదు కానీ జనరల్ గా అడుగుతాను, నా స్టిక్కర్స్ పోయాయి ఎవరు తీశారు అని చెప్పేసి. ఆబ్వియస్లీ అల్టిమేట్ గా లాస్ట్ లో నీ దగ్గరకే వస్తుంది కాబట్టి అది నేను నిన్ను తిట్టడము, నువ్వు నన్ను తిట్టడము, ఇలా ఒక ప్రాంక్ అయితే ప్లాన్ చేద్దాం అన్నట్టుగా ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు సరే అందరూ హ్యాపీగా ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, సరేలే నిన్నటి వరకే మొత్తం నామినేషన్లలోనే ఇంత గొడవ పడ్డారు, ఇప్పుడు కొంచెం కామ్ అయిపోయింది హౌస్ అనుకునే లోపలే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ పెట్టేసింది. సరే వచ్చింది వచ్చింది కూర్చుంది బానే ఉంది, ఏదో ప్రాంక్ ప్లాన్ చేసుకున్నారు, అంతా ఓకేగానే ఉంది. నా స్టిక్కర్ ప్యాకెట్ మిర్రర్ దగ్గర పెట్టా ఎవరు తీశారు అని అడిగింది. అక్కడ వరకు మంచిగా ఉంది. ఫస్ట్ ఏమనుకుంది, సరేలే ఎవరు తీసుంటారు, ఇమాన్యుల్ తీసాడేమో అడుగుదాము, వాష్రూమ్ క్లీనింగ్ ఆల్రెడీ ఇద్దరు కలిసి చేస్తున్నారు కదా సంజన ఇమాన్యుల్ అన్నట్టుగా ఏదో అనుకున్నారు. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే అదొక్కటే కాదు ఇక్కడ, అంటే ఆవిడ సరే అని చెప్పి సంజన అడిగినప్పుడు మొత్తం అంటే ఎక్కడివి తీసుకొచ్చిందంటే స్టార్టింగ్ లో ఫస్ట్ వీక్ లో ఆవిడ గుడ్డు దొంగతనం చేసిన దగ్గర నుంచి మళ్ళీ మొదలు పెట్టింది ఈవిడ. అంటే మొత్తం చరిత్ర మళ్ళీ హిస్టరీ రిపీట్ టైప్స్. అప్పుడు ఎప్పుడో ఆవిడ గుడ్డు దొంగతనం చేయడానికి ఇప్పటికి ఏమన్నా సంబంధం అసలు ఉందా అంటే, ఇప్పుడు నువ్వు ప్రెసెంట్ గా మాట్లాడాల్సింది ఏంది, ఇప్పుడు స్టిక్కర్స్ ఎవరు తీసుకున్నారు అని చెప్పేసి, అది తప్ప మిగతావన్నీ చెప్తుంది ఆవిడ వచ్చేసి. సరే ఇంకా లాస్ట్ లో అప్పుడు అక్కడ దొంగతనం జరిగింది, I agree. ఈవిడ ప్రతిదీ ఇంకా గుర్తుపెట్టుకొని ఇట్లా రాసుకొని వచ్చినట్టుంది ఒక దగ్గర, ఏమేమి చెప్పాలి, ఏమేమి లేపేసింది ఫస్ట్ వీక్ నుంచి అని చెప్పేసి మొత్తం లిస్టే చదివింది ఏకంగా. సరే చెప్తూ ఉంది, అన్ని అనుకున్నారు, ఒక వేరే లెవెల్లో తిట్టుకున్నారు ఇద్దరినిద్దరు. ఎవరైనా చూస్తే నిజంగానే తిట్టుకుంటున్నారేమో, నిజంగానే ఇంత ఉన్నారేమో, నువ్వు దొంగవే, నీకు ఆల్రెడీ బోర్డు కూడా ఉంది, నువ్వు దొంగే అన్నాక కూడా నువ్వు మళ్ళీ ఇంకా నేను తీయలేదు అని అంటే అది తప్పు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. సో మొత్తానికి ఇద్దరు కొట్టుకున్నారు కూడా, అంతా అయిపోయింది, తిట్టుకుంటున్నారు, ఈమె తిడుతుంది, ఈమె నవ్వుతుంది మళ్ళీ మధ్యలో. మన సంజన గురించి తెలిసిందే కదా, కొట్లాడితే నవ్వుతుంది, నార్మల్గా ఉంటే ఏడుస్తుంది, సంబంధం లేకుండా బిహేవ్ చేస్తుంది అనమాట. సరే అని చెప్పేసి వచ్చారు, ఇంకా కూర్చున్నారు. లాస్ట్ ఇంకా సంజన పాపం నవ్వు తట్టుకోలేక చెప్పేసింది ఇది ప్రాంక్ అని. కానీ ఆనెస్ట్లీ స్పీకింగ్ ఇదేం పెద్ద నవ్వాలనుకునేంత గొప్ప ప్రాంక్ అయితే కాదు. అంటే వాళ్ళు అనుకున్నారు ప్రాంక్ చేద్దామని, మేబీ పాపం వర్కౌట్ అయినట్టు లేదు. ఎందుకంటే అక్కడికి ఇంకా దివ్య చెప్తుంది అనమాట, అసలు ఏంది ఎట్లాంటి హౌస్ మేట్స్ తో ఉంటున్నాం మనము, అంతా మెంటల్ క్యాండిడేట్లే ఉన్నారు ఇక్కడ, అది ఇది అన్నట్టు కొంచెం మాట్లాడింది. సరే ఇదంతా అయ్యింది, ఇంకా అనుకుంటున్నారు జనరల్ గా ఎవరు బిహేవ్ చేయట్లేదు ఇక్కడ, ఎవరు కామన్ సెన్సే వాడట్లేదు ఏంది అనేసి. ఓకే ఇక్కడతో అయిపోయింది, సరేలే కొంచెం ఏదో పీస్ఫుల్ గా ఉంది, ఏదో ట్రై చేసింది పాపం, అది వర్కౌట్ అవ్వలేదు, వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకున్నారు, ఇక్కడతో అయిపోయింది. అసలైన రచ్చ ఈ రోజు ఎవరి ముందు జరిగిందంటే, అంటే ముందే అందరూ వార్న్ చేశారు, మన ayesha బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చే ముందే ట్విట్టర్ లో అయి ఉండొచ్చు, ఎక్కడన్నా అయి ఉండొచ్చు, ayesha బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తుంది జాగ్రత్తగా ఉండండి అని అందరు దాన్ని ఏముందిలే అందరిలాగానే అని అనుకున్నారు. కానీ అస్సలు కాదు అని ayesha మళ్ళీ ప్రూవ్ చేసింది. సరే ఇప్పుడు మనకి క్లీనింగ్ సెషన్ మొత్తం రితుకి ayeshaకి ఇచ్చారన్న విషయం తెలిసిందే. సో ఇప్పుడు రితు జస్ట్ ఒక బౌల్ కడగకుండా పక్కన పెట్టడం వల్ల ayesha జనరల్ గా అడిగింది అనమాట, ఎందుకు కడగలేదు, ఇక్కడ ఎందుకు పెట్టావు అని చాలా చాలా నార్మల్ టోన్ లో జనరల్ గా అడిగింది. ఇది కడుగుతావా అని అడిగింది అంతే, నాకు స్పేస్ కావాలి, ఇది క్లియర్ చేస్తావా. దానికి రితు ఏమని ఆన్సర్ చేసి ఉండొచ్చు, చేస్తాను చెయ్యను, ఏదో రెండిట్లో ఏదో ఒకటి. అలా కాకుండా కెప్టెన్ తో మాట్లాడు, నువ్వు ఫుడ్ మానిటర్ తో మాట్లాడు, ఇలా గట్టి గట్టిగా అయితే ఫస్ట్ రితునే స్టార్ట్ చేసింది మొత్తం గొడవ. ఇంకా మన ayesha గొంతు నార్మల్ గానే గట్టిది, ఇంకా అరిస్తే ఇంకెట్లుంటది, మొత్తానికి ఒక దుమ్ము దులిపేసింది అందరిని ఇంట్లో ఈరోజు. గట్టి గట్టిగా అరవడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. సరే వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు, ఎక్కడితో ఆపట్లేదు. ఇంకా ఈ డిస్కషన్ ఇంక ఎక్కడికి ఎండ్ అవ్వకపోయేసరికి తర్వాత పోయి మళ్ళీ ఈవిడ నువ్వు ఆపంటే నువ్వు ఆపనుకుంటే ఇద్దరు కళ్యాణ్ పాప మధ్యలో వచ్చి రితుని ఆపడానికి ట్రై చేశాడు, ఇటు ayesha ఆపడానికి ట్రై చేశాడు, ఇద్దరు ఆగలేదన్నమాట. ఇద్దరికి ఇద్దరు తిట్టుకోవడం దీని మీదనే ఉన్నారు మొత్తం గట్టిగా.
సరే ఇంక ఇక్కడితో అవుతుందిలే అనుకుంటున్నప్పుడు ఇంకా ayesha నువ్వు నాకు చెప్పొద్దు ఆవిడకు చెప్పు అనుకుంటూ మళ్ళీ కళ్యాణ్నే రిటర్న్ లో అనవసరంగా ఇద్దరి మధ్యలో కళ్యాణ్ బలైపోయాడు అనమాట. సో మొత్తానికి గొడవ అయితే ఎక్కడితో ఆగదు అనుకున్నప్పుడు సరే కూర్చొని మాట్లాడుకుందాం అని మాట్లాడుకుంటున్నప్పుడు ఇంకా సంజన కొంచెం తెలుసు కదా, ఎప్పుడు సంజనకు ప్రేమ వస్తుందో, ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు ఏడుపు వస్తుందో తెలియదు మనకి. అట్లా కొంచెం వియర్డ్ గా బిహేవ్ చేసే సంజన ఈ రోజు ఏం చేసిందంటే మళ్ళీ ఒకసారి ఆమె కొంచెం ఏదో మూడ్ స్వింగ్స్ ఉన్నాయి అన్నట్టు ప్రూవ్ చేసింది అనమాట. కూర్చొని అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు లేచి వెళ్ళిపోయి ఆ విజల్ కడిగేసింది. కడిగేసి నేను కడిగేసిన, ఇంకా కొట్లాడుకోవద్దండి దీనిపైన అని చెప్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు ఆవిడే తిడుతుంది, ఆవిడే ఏడుస్తుంది, ఆవిడే అరుస్తుంది, ఇప్పుడు ఆవిడే హెల్ప్ చేస్తుంది. దానికి ఇప్పుడు ayesha అంటుంది ఇది నా వర్క్, నేను చేయాల్సిన వర్క్, మీరెందుకు చేస్తున్నారు అని అడిగినప్పుడు ఈవిడ లేదు మీరు ఊరికే కొట్టుకుంటున్నారు, ఇంకా నేను క్లీన్ చేసేస్తాను, ఇంకా దీనిపైన మాట్లాడుకుని ఇప్పుడు ఏంటి నువ్వు క్లీన్ చేసినందుకు కూడా గొడవ పడతావా అన్న పాయింట్ లో మాట్లాడుతుంది అనమాట. సరే ఇంక ఇద్దరు ఏదో చేశారు. ఇంకా మన డీమన్ పవన్ ఈయన అసలు ఈ రోజు ఏం చేస్తాడో అర్థం కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటున్నాడు. అంటే ఇంతవరకు ఇంకా రీతు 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 అని తిరిగిన డీమన్ పవన్ సడన్ గా ayesha వచ్చేసరికి పాపం మారిపోయాడు అనుకుంటా. దీనికి మన ఇమాన్యుల్ పాపం పక్కన పిల్లిగెలక సాక్ష్యం అన్నట్టు ఇంకొంచెం నెయ్యేస్తున్నాడు అగ్నిలో. అంటే ఇప్పుడు ఆయన ఏదో ఖాళీగా ఉన్నాడు, సరే రెచ్చగొట్టడం చేశాడో నార్మల్ గా చేశాడో తెలియదు, కానీ ఆవిడతో కలిసి డాన్స్ చేస్తూ ఉంటే రీతు పక్కన కూర్చున్నప్పుడు పక్క నుంచి ఇమాన్యుల్ వెళ్ళి కమెంటరీ అనమాట, మళ్ళీ అనవసరంగా అన్యాయం చేశాడు రీతుకి అది ఇది అనుకుంటూ. మొత్తానికైతే ఇంత వియర్డ్ గా కొంచెం కొట్లాడుకుంటూ కొంచెం ఫన్ అని వాళ్ళు అనుకుంటూ ఏదో విచిత్రంగా అయితే ఎపిసోడ్ అయితే కంప్లీట్ చేశారనమాట. ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసి చెప్పండి. ఇంకొక బిగ్ బాస్ రివ్యూ ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి OKTV Entertainment.